అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣8⃣9. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 862. ఎలమిని ధనవంతు డెదిరి డన్నెరుగక కన్నుగాన కిలను గర్వపడును దీనుడైన వాడు దేబయౌ ధనికుని నడగబోవగష్టమగును వేమ. తాత్పర్యము: ధనవంతుడు కన్ను మిన్ను గానకుండా గర్వంతో ప్రవర్తిస్తాడు. దీనుడు లోభి అయిన ధనవంతుని అడిగినా ఏమి ప్రయోజనముండదు. కష్టాలు కొని తెచ్చుకున్నట్టు అగును. వేమన పద్యాలు 863. ఎలమిని ధనకాంక్ష ఎదురు తన్నెరుగని కన్నుగానకెల్ల గర్వమునను పుట్టిన చెడు కట్టె బుద్ధిహీనపు వాని నడుగబోవు కష్టమంత వేమ. తాత్పర్యము: ఎవరినీ లెక్క చేయని ధనవంతుని యాచించుట కష్టములకు మూల కారణమగుచున్నది. వేమన పద్యాలు 864. ఎలిమి మత మటంచు నెల్ల మాంసము దిని మరుగు పేరు చెప్పి మధువు ద్రావి వావి వరుస లేక వర్తింత్రు మూడులు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మతం మతం అని విర్రవీగుచు మధుమాంసములు మెక్కి వావి వరుస లేకుండా మూఢులు ప్రవర్తించెదరు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.